కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. తులా రాశి వారికి ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. మరి తులా రాశి ఇక గల వ్యక్తులు ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరు, వారి నుంచి మీకు ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి అంటే ఎలాంటి పరిహారం ఫాలో అవ్వాల్సి ఉంటుంది, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి తులా రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోలు చూడండి. మీకు గనక నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తులా రాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా అంటే ఏ వీడియోకి సంబంధించిన మాత్రమే కాకుండా మీకు ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నా సరే మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చేటువంటి సలహాలను, సూచనలు మాత్రమే మేము మీకు ఇక తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్స్ రూపంలో తెలియపరచగలరు. వంద పర్సెంట్ మేము మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీరు పొందేందుకు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను మాత్రం ఇక ట్యాప్ చేయండి. తులా రాశి వారు వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో తులా రాశి ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట మూడో నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా చెందుతారు. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తులా రాశి వారికి చాలా అద్భుతంగా ఉందనేది తెలిసిందే. అయితే కొన్ని ఒడుగుదొడుకులు అనేవి అందరికీ ఉండాల్సినవే. జ్యోతిష పండితులు ఎవరైతే ఈ కొత్త సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పాత సంవత్సరం లాగా బద్దకస్తులుగా ఉండకుండా కష్టపడి పనిచేస్తారు, అటువంటి వారి కోసం మంచి ఫలితాలు ఉంటాయనేది ఎప్పుడు తెలిసిందే. జ్యోతిష్య నిపుణులు మీకు చెప్తున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఎలా ఒకలా గడిచిపోయింది, కానీ ఈ సంవత్సరంలో మాత్రం మీరు చాలా కష్టాన్ని ఇక భరించాల్సి ఉంటుంది. అలాగే బద్ధకాన్ని విడిచి అద్భుతమైన ఫలితాల కోసం ముందుకు వెళ్లాల్సి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే వంద పర్సెంట్ తమ ఎఫెక్ట్ను కష్టపడి ఇక ముందుకు వెళ్తారో అలాంటి వారి లైఫ్ మాత్రం చేంజ్ కాబోతుందనే చెప్పవచ్చు. అయితే ఎవరైతే తులా రాశి వారు ఉన్నారో ఇక మీకు నమ్మినా అలాగే మీకు దగ్గర ఉన్న వాళ్లే ఇక మీకు శత్రువులుగా మారి ఇక చాలా వరకు మీ ఆర్థిక పరిస్థితులకు అలాగే మీ మానసిక స్థితిగతులను మార్చే వ్యక్తి రాబోతున్నారనేది మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎవరైనా సన్నిహితులుగా, స్నేహితులుగా లేదా మీ యొక్క సహోద్యోగులుగా ఉన్నా సరే వారికి ఉన్నంతలో ఇక వారికి ఇచ్చే వాల్యూ మాత్రమే వాళ్ళకి ఇవ్వండి. లేదు అని కాదు అని ఇక వాళ్ళకి ఇచ్చేదానికంటే ఎక్కువ ప్రాధాన్యం చేసినట్లయితే మీకు అసలుకే మోసం వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. తులా రాశి వారు ఎక్కడ ఉన్నా సరే తమదైన శైలిలో తమ కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి వారు ఇక అంచెలంచెలుగా ఎదిగి ఇక సక్సెస్ స్టోరీని ఇక చాలా మందికి వివరిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇక తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు త్వరలోనే ఇక చూసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. అయితే మీకు దగ్గరలో ఉన్న వ్యక్తి, మీరు నమ్మిన వ్యక్తి ఇక మీరు మీ ఆర్థిక ప్రయోజనాలను లేదా మీకు ఎలాంటి ఆర్థిక లాభాలు వస్తున్నాయో వివరించినట్లయితే వారే మిమ్మల్ని ఇక ముంచేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మీ దగ్గరున్న వారితో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ ఎవరితోనూ మీ యొక్క ఆర్థిక లావాదేవీలను, మీ అంతర్గత విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితులను వాళ్ళతో పంచుకోకూడదు. మీ ఉద్యోగ, వ్యాపార, వృత్తిపరమైనటువంటి ఎలాంటి కీలక విషయాలను వాళ్ళతో జార విడుచుకోవద్దు. దీనివల్ల వాళ్ళు ఇటువంటి ఇక కార్యక్రమాలకు లేదంటే ఇక వేరే విధంగా కానీ మిమ్మల్ని కిందకు లాగే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చేస్తారనేది మాత్రం మర్చిపోవద్దు. మీకు వ్యాపార పరంగా ఈ సంవత్సరం చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటూ ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్తే మాత్రం మంచి ఫలితాలను పొందవచ్చు అనేది చెప్పవచ్చు. మీకు ఇక వాహన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎటు వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి చోటు చేసుకుంటాయనేది మాత్రం చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో ఇక మీకు ఈ నెల నుంచి ఇక రెండు మూడు నెలల వరకు ఆరోగ్యపరమైనటువంటి చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు హెల్త్ డైట్ను కానీ లేదంటే ఇక మంచి ఫిజిక్గా ఉండేటట్టు ఇక ప్లాన్ చేసుకోండి. లేని ఎడల మీ యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి ఇక చాలా వరకు ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఎవరైతే ఇక మీకు దగ్గరగా ఉండి మీకు నమ్మకంగా ఉన్నారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఆ శత్రువు ఎక్కడో కాదు, మన మీ కుటుంబం నుంచి కానీ మీ యొక్క దగ్గరి బంధువు కూడా అయ్యి ఉండవచ్చు, లేదా మీ సహోద్యోగి కూడా అయ్యి ఉండవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలోనూ కీలక విషయాలను ఎవరితోనూ చర్చించకుండా మీ భాగస్వామితో కానీ మీ యొక్క అంతర్గత వ్యవహారాలతో కానీ జరిగిన ఏ ఒక్క విషయాన్ని కానీ వేరొకరితో ఇక చర్చించకుండా ముందుకు వెళ్ళాలని ఇక చెప్పవచ్చు. ముఖ్యంగా తులా రాశి వారు ఎక్కడ ఉన్నా సరే అద్భుతమైన ఫలితాలను చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో ఇక తులా రాశి వారు చిన్న చిన్న పొరపాట్లు ఇక వాళ్లకు శాపాలుగా మారే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీ వ్యాపార విషయాల్లో కానీ ఇక ఎలాంటి పనుల్లో కానీ ఎలాంటి ఒత్తిడి ఉన్నా సరే వేరొక సహాయం తీసుకోవద్దు. అయితే ఇక మీ భాగస్వామి కానీ మీ తల్లిగారి యొక్క సహాయం మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీ అన్న కానీ తమ్ముడు కానీ ఇటువంటి వారి నుంచి మీరు సహాయాన్ని పొందవచ్చు. కానీ ఎవరైనా దగ్గర బంధువు కానీ ఇక మీ యొక్క బంధువులు ఎవరున్నా సరే వారి మాట అస్సలు ఇక వినవద్దనేది మాత్రం మీరు గుర్తుంచుకోండి. అంతేకాదు, మీలా ఎలాంటి కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ ఇక మీరు కొంచెం ఓపిక ఎదురు చూస్తే మీకు విజయం అనేది త్వరలోనే ఇక వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క శత్రువు ఎలా ఉంటారు అంటే ఇక చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ కీలకంగా తీసుకోవాలి. డబ్బు విషయంలో ముఖ్యంగా మీ యొక్క ఆర్థికపరమైనటువంటి ఎటువంటి విషయాల్లో అయినా సరే ఇక చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మీరు ఆర్థికపరమైనటువంటి ఇక విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. ఇక మానసిక సంఘర్షణ లేదా మీరు కష్టాలు ఎలాంటి బాధలు ఉన్నా సరే ఇక మీ యొక్క భాగస్వామితో చర్చించినట్లయితే వారి యొక్క సలహాలు సూచనలు చూసుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి తెలుస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక ఈ రాశి వారు ఇక త్వరలోనే అద్భుతమైన ఫలితాలతో పాటు ఆర్థిక అభివృద్ధిని కూడా ఇక పొంచే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. తులా రాశి వారు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మీరు నమ్ముకున్న వారే మిమ్మల్ని ముంచేసే అవకాశం ఉన్నందున ఆర్థిక విషయాలు కానీ, మీ డబ్బు వ్యవహారాలు కానీ, మీ యొక్క సీక్రెట్ వ్యవహారాలు కానీ, లేదా మీ యొక్క ఏదైనా రహస్యంగా ఉంచాల్సిన గోప్యంగా ఉంచాల్సిన ఎటువంటి పరిస్థితుల్లోనూ వారితో చర్చించకూడదు. చర్చించిన మరు వెంటనే ఇక కొన్ని గంటల్లోనే మీకు ఆ యొక్క దుష్ప్రభావం అనేది మీకు కనిపిస్తుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. తులా రాశి గల వ్యక్తులకు శుక్ర, శని, బుధ మహర్దశలో యోగిస్తున్నాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలో కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైనది కాదు. ఇక కుబేర కంకధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి ఇక తెల్లని పూలతో పూజ చేస్తే మేలు కలుగుతుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం నడుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, తులా రాశి వారికి ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో, వారి వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి వారు ఇక అంచెలంచెలుగా ఎదిగి ఇక సక్సెస్ స్టోరీని ఇక చాలా మందికి వివరిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇక తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు త్వరలోనే ఇక చూసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలను చూడబోతున్నారు. అయితే మీకు దగ్గరలో ఉన్న వ్యక్తి, మీరు నమ్మిన వ్యక్తి ఇక మీరు మీ ఆర్థిక ప్రయోజనాలను లేదా మీకు ఎలాంటి ఆర్థిక లాభాలు వస్తున్నాయో వివరించినట్లయితే వారే మిమ్మల్ని ఇక ముంచేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి మీ దగ్గరున్న వారితో కానీ, మీ కుటుంబ సభ్యులతో కానీ ఎవరితోనూ మీ యొక్క ఆర్థిక లావాదేవీలను, మీ అంతర్గత విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితులను వాళ్ళతో పంచుకోకూడదు. మీ ఉద్యోగ, వ్యాపార, వృత్తిపరమైనటువంటి ఎలాంటి కీలక విషయాలను వాళ్ళతో జార విడుచుకోవద్దు. దీనివల్ల వాళ్ళు ఇటువంటి ఇక కార్యక్రమాలకు లేదంటే ఇక వేరే విధంగా కానీ మిమ్మల్ని కిందకు లాగే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చేస్తారనేది మాత్రం మర్చిపోవద్దు. మీకు వ్యాపార పరంగా ఈ సంవత్సరం చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటూ ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్తే మాత్రం మంచి ఫలితాలను పొందవచ్చని చెప్పవచ్చు. మీకు ఇక వాహన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎటు వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి చోటు చేసుకుంటాయనేది మాత్రం చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో ఇక మీకు ఈ నెల నుంచి ఇక రెండు మూడు నెలల వరకు ఆరోగ్యపరమైనటువంటి చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు హెల్త్ డైట్ను కానీ లేదంటే ఇక మంచి ఫిజిక్గా ఉండేటట్టు ఇక ప్లాన్ చేసుకోండి. లేని ఎడల మీ యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి ఇక చాలా వరకు ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఎవరైతే ఇక మీకు దగ్గరగా ఉండి మీకు నమ్మకంగా ఉన్నారో వారే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఆ శత్రువు ఎక్కడో కాదు, మన మీ కుటుంబం నుంచి కానీ మీ యొక్క దగ్గరి బంధువు కూడా అయ్యి ఉండవచ్చు, లేదా మీ సహోద్యోగి కూడా అయ్యి ఉండవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలోనూ కీలక విషయాలను ఎవరితోనూ చర్చించకుండా మీ భాగస్వామితో కానీ మీ యొక్క అంతర్గత వ్యవహారాలతో కానీ జరిగిన ఏ ఒక్క విషయాన్ని కానీ వేరొకరితో ఇక చర్చించకుండా ముందుకు వెళ్ళాలని ఇక చెప్పవచ్చు. ముఖ్యంగా తులారాశి వారు ఎక్కడ ఉన్నా సరే అద్భుతమైన ఫలితాలను చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో ఇక తులారాశి వారు చిన్న చిన్న పొరపాట్లు ఇక వాళ్లకు శాపాలుగా మారే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ యొక్క సమస్యల నుంచి బయటపడొచ్చు అనేది చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైనా తులారాశి వారు ఉంటే వాళ్ళకు వెంటనే షేర్ చేయండి. Thank you. శుభమస్తు.